మున్నేరు ఉధృతికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి లింగయ్య అడిగి తెలుసుకుందాం. లింగయ్య, చెప్పండి, ప్రస్తుతం మున్నేరు ఉధృతి ఎలా ఉంది? ప్రభుత్వం ఎలాంటి ముందస్తు చర్యలు చేపట్టింది?
రాకేష్, ప్రస్తుతం మున్నేరు పదహారు అడుగుల వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. అయితే అధికారులు చెప్తున్న ప్రకారం అయితే ప్రమాదం ఏమీ లేదు అని చెప్పి అధికారులు భావిస్తున్నారు. కానీ ముందస్తుగా మాత్రం అప్రమత్తం చేస్తున్నారు. ముంపు ప్రాంతాల ప్రజలందరినీ కూడా ఇప్పటికే అప్రమత్తం చేశారు. నిన్న రాత్రి నుంచే ఏవైతే ఎక్కువ ప్రభావితం అవుతాయో ఆ కాలనీలకు సంబంధించిన కొంతమంది బాధితుల్ని ఇప్పటికే పునరావాస కేంద్రాలకు కూడా తరలించారు. ఎగువ ప్రాంతాల్లో ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలో మహబూబాబాద్, గార్ల, బయ్యారం ఈ ప్రాంతాల్లో నిన్న సాయంత్రం భారీ వర్షం కురిసింది. దాదాపు పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షం మహబూబాబాద్ జిల్లాలో నమోదైంది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో కూడా కొన్ని చోట్ల పదిహేను సెంటీమీటర్ల వరకు వర్షం నమోదైంది. దీంతో ఎగువ ప్రాంతాల నుంచి అదేవిధంగా జిల్లా నుంచి వచ్చిన భారీ వరద ప్రభావంతో ఎనిమిది ఎనిమిది అడుగులున్న మున్నేరు నిన్న దాదాపు ఎనిమిది అడుగులకు చేరి ఇంకా మరో ఎనిమిది అడుగులు పెరిగి ప్రస్తుతం పదహారు అడుగుల వద్ద కొనసాగుతుంది. పదహారు అడుగుల వద్ద చేరేసరికి మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఆ తర్వాత ఇరవై నాలుగు అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు. అయితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తే కనుక చాలా కాలనీలు ముంపునకు గురవుతాయి. ఇరవై నాలుగు అడుగులు దాటితే కనుక క్రమంగా వరద ప్రవాహం ఉధృతి పెరిగితే కనుక ముంపు ప్రాంతాలు, ముంపు కాలనీల సంఖ్య కూడా మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే అధికారులు ముందస్తు చర్యలుగా గత వారం సరిగ్గా ఇదే రోజున ఆదివారం ఉదయం అత్యంత భీకరంగా ప్రమాదకరంగా ప్రవహించిన మున్నేరు వరద ఉధృతి ముంపు ప్రాంతాలని మొత్తం అతలాకుతలం చేసిన నేపథ్యంలో ఈసారి ముందస్తుగానే మున్నేరు వరద ప్రవాహానికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా ఆ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈసారి ముందస్తుగానే చర్యలు తీసుకున్నారు అధికారులు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదేవిధంగా పోలీస్ కమిషనర్ సునీల్ దత్ వీళ్ళందరూ కూడా రాత్రి అర్ధరాత్రి వరకు కూడా ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. ముంపు ప్రాంతాల ప్రజల్ని కొంతమందిని ఆ ప్రధానంగా ప్రభావితం అయ్యే కాలనీల ప్రజల్ని ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించారు. ఈ నేపథ్యంలోనే జిల్లా కేంద్రం ముగ్గురు మంత్రులు కూడా అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రాత్రి ఆ ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. ఆ మళ్లీ వరద పెరుగుతున్న దృష్ట్యా పెరిగే పెరుగుతుందని కొంత కొంత అవసరమైతే పునరావాస కేంద్రాల్లో ఉండాల్సి వస్తుందని కొంతమందిని తరలించారు. అదేవిధంగా ఆ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఇద్దరు కూడా జిల్లా అధికారులతో మాట్లాడి ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు. ఏ విధమైన ఉపద్రవం వచ్చినప్పటికి కూడా బాధితులకు ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతానికి వరద ప్రభావం అయితే తగ్గుముఖం పట్టింది. కొంత ఖమ్మం వద్ద మున్నేరు ఆ నిలకడగా ఉంది, పదహారు అడుగుల వద్ద ఉంది. దాదాపు ఎనిమిది అడుగుల మేర మాత్రమే పెరిగింది. ఇరవై నాలుగు అడుగులు దాటితే మాత్రం వరద ప్రభావిత ప్రాంతాలు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఎగువ ప్రాంతాల నుంచి వరద తగ్గుముఖం పట్టడం, ఖమ్మం జిల్లాలో కూడా వరద తగ్గుముఖం పట్టడంతో ఇంకా ఒకటి రెండు అడుగులకు మించి పెరిగే అవకాశం లేదని భావిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎటువంటి ఉపద్రవం వచ్చినా ఎటువంటి ముందస్తుగా ఇబ్బందులు లేకుండా మాత్రం అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంటున్న పరిస్థితి. రాకేష్.
అయితే లింగయ్య, మూడు రోజులు వరుస వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. అధికారులు ఎలాంటి సహాయక చర్యలు చేపట్టనున్నారు?
ముందస్తుగా ఖచ్చితంగా గత అనుభవాలు అంటే సరిగ్గా వారం రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలు, భారీ వరదలు ఖమ్మం నగరంలోని ముంపు ప్రాంతాలను కూడా అతలాకుతలం చేసిన నేపథ్యంలో కొంత అధికార యంత్రాంగం విమర్శలు కూడా ఎదుర్కొంది గత వారం. ఎందుకంటే ప్రతిసారి కూడా మున్నేరుకు భారీ వరద వచ్చినప్పుడు ఒకటి ఒక రోజు ముందస్తుగానే అధికార యంత్రాంగం హెచ్చరికలు జారీ చేస్తుంది, సర్కారు హెచ్చరికలు జారీ చేస్తుంది. అయితే తమకు గత వారం శనివారం రాత్రి భారీగా వరద వస్తున్నప్పటికీ కూడా సమాచారం ముందస్తుగా ఇవ్వలేదని కొంత బాధితుల నుంచి వ్యతిరేకత, నిరసన వ్యక్తమైంది. ఈ నేపథ్యంలోనే ఈసారి ముందస్తుగా అధికార యంత్రాంగం దాదాపు పదహారు అడుగులు మున్నేరు వచ్చినప్పుడే అధికార యంత్రాంగం బాధితులందరినీ కూడా అలర్ట్ చేస్తుంది. ముంపు ప్రాంతాలకు నుంచి ఆ పునరావాస కేంద్రాలకు వెళ్లాలని చెప్పి మళ్ళీ పునరావాస కేంద్రాలను ఖమ్మంలో దాదాపు నాలుగు పునరావాస కేంద్రాలను మళ్ళీ ఓపెన్ చేశారు. ఇంతకుముందు ఉన్న దాదాపు పునరావాస కేంద్రాల నుంచి ఒక్కొక్కరుగా నిన్నటి వరకు చాలా మంది పునరావాస కేంద్రాలు ఖాళీ చేయడంతో నిన్నటి నుంచి మూసేశారు. మళ్ళీ రాత్రి ఆ పునరావాస కేంద్రాలను కూడా తెరిచారు. అక్కడికి అక్కడికి ఎవరైతే ప్రధానంగా ఎక్కువ బాధితులు అంటే మున్నేరు అడుగులు పెరుగుతున్న కొద్దీ క్రమంగా బాధితుల సంఖ్య పెరుగుతుంది, కాలనీల సంఖ్య పెరుగుతుంది, ఇళ్లను చుట్టుముట్టే వరద క్రమంగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా ఇరవై అడుగులు దాటితే ఎన్ని కాలనీలు మునుగుతాయి, ఎన్ని ఇండ్లు మునుగుతాయి అనేది ముందస్తుగా అంచనా అధికారుల దగ్గర ఉంది. కాబట్టి దాని ప్రకారం అధికార యంత్రాంగం బాధితుల్ని అలర్ట్ చేసింది, అప్రమత్తం చేసి ఇప్పటికే కొంతమందిని అయితే ఆ పునరావాస కేంద్రాలకు తరలించింది. ఇంకా ముందస్తుగా పెరిగినా కూడా ఇబ్బంది లేకుండా ముందస్తు చర్యలు తీసుకునేందుకు అధికార యంత్రాంగం అయితే ఆ మొత్తం పూర్తిగా సర్వం సిద్ధంగా ఉంది. రాకేష్.
ధన్యవాదాలు లింగయ్య.